ఇది మనం చేర ఇక్కడ సాత్ధార వాటర్ ఫాల్కి వస్తున్నాము. ఇది మళ్ళీ సెపరేట్. ఇది మంచిలా వచ్చినప్పుడు లోపలికి వెళ్తే ఈ సిమెంట్ రోడ్ అది చిన్నది ఉంది. ఇక్కడి నుంచి ముందు నుంచి పార్కింగ్ చేయమని చెప్పేసి అని బోర్డు ఉంది. కానీ ఏంటంటే మన వాడు ఇలా మెట్రో రోడ్లో కప్ప కష్టపడి తీసుకెళ్తున్నాడు. మనం వచ్చాము ఇక్కడ సాత్ధార వాటర్ ఫాల్ అంటే ఏదో అనుకున్నాను, కానీ అలా ఏడు దారలో ఇలా వెళ్తున్నాయి అన్నమాట కిందకి. ఇప్పుడు మనం చూసేది ఇది ఒక ధార. ఆ కొండల మధ్య నుంచి అక్కడ అక్కడ చూసారా, కొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంది. అదిగో అక్కడ ఒక రెండు దారలు మనకు కనిపిస్తున్నాయి. ఇదేంటంటే ఒక ఏడు పాయలు అయ్యి ఇలా అన్ని పక్కల నుంచి నీరు ప్రవహిస్తూ అలా కిందకి వెళ్తుంది. ఇది అంటే దీన్ని సాత్ధార వాటర్ ఫాల్ అంటున్నారు. ఏడు పాయల జలపాతం తెలుగులో చెప్పాలంటే. ఇది సరిగ్గా ఎలా ఉందంటే కొన్ని సినిమాల్లోనూ వాటిలోనూ విలన్లు వచ్చి ఇక్కడ కూర్చున్నట్టుగా తీయడానికి బాగుంది. చుట్టూ అడవి, కొండలు, చాలా బాగుంది ఇది వాతావరణం. ఇక్కడికి వచ్చి కొంచెం ఎవరో పిక్నిక్లు గట్రా చేసుకుంటున్నట్టున్నారు, వంటలు అవి వండుకుని. ఇది ఒరిజినల్గా సాత్ధార వాటర్ ఫాల్. ఈ కొండలు దీంట్లోకి వచ్చాము. రాళ్ళు అవి దాటుకుంటూ మెల్లిగా వెళ్ళడమే, ఇలాగ జాగ్రత్తగా చూసుకుంటూ, లేదంటే కానీ కాళ్ళు తెగి తెగిపోతాయి. నీట్గా హరిగి ఉన్నాయి ఎడ్జ్లు ప్రవహిస్తున్నాయి నీళ్ళు నిర్మలంగా. ఎంత బాగున్నాయి తెలుసా, చాలా బాగుంది. నీళ్ళు చూడండి వెండిలో ఎలా మెరుస్తున్నాయో, చల్లగా ఉన్నాయి. కూల్ డ్రింక్ తాగినట్టు ఉంది నీళ్ళు తాగితే. పాయి దాటడానికి నడకదారి ఉంది చూడండి, అది అలా అన్నమాట అనమాట. అసలు సాత్ధార వాటర్ ఫాల్ అంటే ఇది చూడండి ఇక్కడ, ఇదిగో చూసారా, నీరు ఇలా ప్రవహిస్తూ ఇలా వచ్చి ఇందులో కలుస్తుంది. ఇక్కడ వాటర్ ఫాల్ ఇలాగే వస్తుంది. ఇది రెండో పాయ. పాయ దగ్గరికి వెళ్తున్నాం. మా శ్రీమతి గారు ముందుగానే వెళ్ళిపోయారు అక్కడికి. ఇదిగో ఇక్కడ కూడా వెళ్ళి హాయిగా చల్లగా చూడొచ్చు. ఇంకా అలా వెనక్కి వెళ్తే ఇంకా మిగిలిన దారులు కూడా ఉన్నాయి. ఎండ ఎక్కువగా ఉంది. నా నెత్తి మీద కూడా ఒక పాయ ఉండడంతో, కానీ అందులోంచి నీళ్ళు పడట్లేదు. చూస్తున్నారా, ఇదన్నమాట. అందువల్ల నెత్తి మీద ఎండ మాడుతూ ఉండేసరికి అటు వెళ్ళలేక ఇలా ఇన్ని పాయలు, మొత్తం మూడు పాయలు చూపించగలిగాను మీ అందరికీ. చూడండి అలా తల మీద పాప నీళ్ళు అవి జల్లుకుంటుంది, చల్లగా ఉంటుంది వాతావరణం, బాగుంది. అయితే కొంచెం ఏంటంటే ఎండ లేకుండా వస్తే మాత్రం ఇక్కడ మంచి హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూశారు కదా అలాగా. ఇదే ఇంకా కొంతమంది కుర్రాళ్ళు ఆటలాడుతున్నారు అక్కడ, దీంట్లో నీళ్ళలో దిగి ఈతలు కొట్టుకుంటున్నారు. ఆ వాటిని అక్కడ కొంచెం ఇది ఉన్నట్టుంది, కానీ స్పీడ్ అవ్వడంతో ఇబ్బంది ఉంటుందేమో అని ఇంక మేము అక్కడికి వెళ్ళలేక ఆగిపోయాం. కానీ చుట్టూ కొండలతోటి మధ్యలో హాయిగా ఇలా చూస్తే ఇదిగో నీరు, ఇది కిందకు పడుతుంది కనుక జలపాతం అయింది. అక్కడి నుంచి రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ ఒకటి కనిపిస్తుంది కదా మీకు, అది కూడా చూడండి, బాగుంటుంది. ఇలా చుట్టూ చూస్తే అదిగో ఇసుక మేటలు వేసి అక్కడ ముందుకు ఉంది, బాగుంది, హాయిగానే చూడొచ్చు ఒకసారి. బాయ్ బాయ్ సాత్ధారా జలపాతం. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మీరంతా నాకు సబ్స్క్రైబ్ చేసి కొంచెం నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి అని ఆలోచిస్తున్నాను. Bye bye Satdhara water fall. ఇదేంటి ఇది వీడియో పడిపోతుంది ఇక్కడ. ఓకే.